Hi, hello, నమస్తే, welcome to M T V. రేపు జరగబోయే ఉభయ గోదావరి జిల్లా ఎమ్మెల్సీ ఎలక్షన్స్కు ఏర్పాట్ల కోసం మనమైతే ఎంఆర్ఓ ఆఫీస్కి అయితే మనం వచ్చేసాము. ఇక్కడ గత ఎన్నికల్లో యూటీఎఫ్ తరపున గెలిచిన షేక్ సార్జీ రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో ఈ యొక్క ఉప ఎన్నికల్లో అనివార్యం మొదలైంది. ఎన్నికలు అధికారులు సర్వం సిద్ధం చేస్తున్నారు. పోలింగ్ సిబ్బంది అధికారులు ఎన్నికల మెటీరియల్ అందజేశారు. ఎన్నికల్లో మెటీరియల్ పంపిణీలో పీఓ, ఏపీఓ, పీఓ మైక్రో అడ్వైజర్లు, సెక్టార్లు అధికారులు హాజరయ్యారు. ఈ యొక్క ఉప ఎన్నికల్లో పదహారు వందల ఏడు వందల ముప్పై ఏడు మంది టీచర్లు తమ ఓటు హక్కును ఉపయోగించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ఆరు జిల్లాల పరిధిలో నూట పదహారు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఈ యొక్క ఎలక్షన్స్ ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ పోలింగ్ జరిగినట్టు మనకి సమాచారం. ఇందులో ఐదుగురు అభ్యర్థులు స్వతంత్రంగా పోటీ చేస్తున్నట్టు రసవత్తంగా మారాయి. ఐదుగురిలో ఇద్దరు మాత్రమే హోరాహోరీగా పో పోటీ నిలిచేందుకు అంచనా. హోరాహోరీగా సాగిన ప్రచారం మంగళవారం సాయంత్రం నాలుగు గంటలతో ముగిసింది. అలాగే కాకినాడ జిల్లాలో మూడు వేల నాలుగు వందల పద్దెనిమిది మంది, తూర్పుగోదావరి జిల్లాలో రెండు వేల తొమ్మిది వందల తొంభై మంది, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మూడు వేల రెండు వందల తొంభై ఆరు మంది, అల్లూరి సీతారామ జిల్లాలో ఆరు వందల ముప్పై ఏడు మంది, పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మంది, ఏలూరు జిల్లాలో రెండు వేల ఆరు వందల అరవై ఏడు మంది ఓటర్లు ఉన్నారు. ఉపాధ్యాయ నియోజకవర్గ ఎన్నికలు స్వేచ్ఛత వాతావరణంగా జరిగేందుకు అధికారులకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికల్ని రిటర్న్ అధికారి, జిల్లా కలెక్టర్ అధికారులు ఆదేశించారు. రేపు జరగబోయే ఉభయ గోదావరి జిల్లా టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్కు వాటి యొక్క ఏర్పాట్ల కోసం ఇప్పుడు మనమైతే మన మధ్యనున్న ఎంఆర్ఓ గారి దగ్గరికి అయితే మనమైతే వచ్చి వచ్చేసాము. వారి మాటల్లోనే ఇప్పుడు మనం తెలుసుకుందాము. సార్, రేపు జరగబోయే ఉభయ గోదావరి జిల్లా టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మీరు తీసుకున్న ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నవి?
నమస్తే అండి, నేను ఏలూరు అర్బన్ తహసీల్దార్ మాట్లాడుతున్నాను. నా పేరు జీవి శేషగిరి. ఇప్పుడు మనకి ఏలూరు సంబంధించి ఆర్డీఓ గారు మొత్తం జిల్లా మొత్తం మీద ఇరవై కేంద్రాలు ఉన్నాయండి టీచర్స్ కాన్స్టిట్యూన్సీ సంబంధించి. ఇది డివిజన్ వైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయమన్నారు. ఆ డిస్ట్రిబ్యూషన్ మనం ఏలూరు అర్బన్ తహసీల్దార్ ఆఫీస్లో పెట్టారు. ఇక్కడ మన ఆర్డీఓ గారి పరిధిలో పది పోలింగ్ స్టేషన్ సంబంధించి మనం మెటీరియల్ అన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాం. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏదైతే ఆదేశించారో దాని ప్రకారం మెటీరియల్ అంతా మనకు వచ్చి ఉంది. దాని ప్రకారం ఆ సిబ్బంది అంతా కూడా మనం పన్నెండున్నర ప్రాంతంలో ఇక్కడ నుంచి డిస్బర్స్ అయ్యి రెస్పెక్టివ్ పోలింగ్ స్టేషన్కి వెళ్తారు. వాళ్ళు రేపు ఉదయం ఎనిమిది ఇంటి కాడి నుంచి నాలుగింటి వరకు ఎలక్షన్ జరుగుతుందండి. మా పోలింగ్ స్టేషన్ వచ్చేటప్పటికి ఏలూరు అర్బన్ వచ్చేటప్పటికి తొంభై రెండు పోలింగ్ స్టేషన్ ఇది. ఇది కోటదిబ్బ గవర్నమెంట్ కాలేజీలో ఉంది. దానికి ఎనిమిది వందల తొంభై ఆరు మంది ఓటర్స్ ఉన్నారండి. ఈ ఈ ఎలక్షన్స్ అయిన తర్వాత రేపు సాయంత్రం మళ్ళీ మనకి నాలుగు తర్వాత సీలింగ్ అయ్యేటప్పటికి మనకి ఆరు అలాగ అవుతుందండి. మనకి ఇంటర్మీడియట్ స్ట్రాంగ్ రూమ్ అనేది మన ఏలూరు ఎంఆర్ ఆఫీస్లోనే ఏర్పాటు చేసాం. ఇవన్నీ కూడా గవర్నమెంట్ రూల్ రూల్స్ ప్రకారం అన్నీ కూడా సీల్ చేసి మనం ఏలూ ఈస్ట్ గోదావరి కలెక్టరేట్కి పంపించి అక్కడ స్ట్రాంగ్ రూమ్లో భద్రపరచడం జరుగుతుందండి.
ఓకే సార్, ఇప్పుడు ఎంతమంది ఓటర్స్ ఉన్నారు సార్ మన యొక్క టీచర్స్ ఈ యొక్క ఎలక్షన్స్లో?
ఎనిమిది వందల తొంభై ఆరు మంది ఉన్నారండి. దాంట్లో ఐదు మాత్రమే మాకు డబుల్ ఎంట్రీ వచ్చారండి. అందుకని ఐదు మాత్రమే మేము వాళ్ళకి వాటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ మనం డిస్ట్రిబ్యూట్ చేయలేదు. మిగతా అన్ని కూడా చేసాం. అందుకని మనకి అందరికీ డిస్బర్స్మెంట్ అయిపోయింది. ఎనిమిది వందల తొంభై ఆరు మంది ఓటర్స్ సార్.
ఓకే, ఎంతమంది నామినేషన్స్ వేశారు సార్?
నామినేషన్స్ మనకి వచ్చినటువంటి సెవెన్ బి ప్రకారం ఫైవ్ మెంబర్స్ ప్లస్ నోట్ ఒకటి అండి.
ఓకే, మనకి ఫైవ్ మెంబర్స్కు కూడా మనకి ఇండిపెండెంట్గానే వేసినట్టు మనకి సమాచారం ఉంది, అది నిజమే అంటారు?
అవునండి. దీంట్లో పేరు ఉంటుంది తప్ప ఇది పార్టీ పరంగా ఉండదండి. పేరు ఉంటుంది, దాని ఎదురుగుండా వాళ్ళ ప్రాధాన్యత క్రమంలో వాళ్ళ ఓటు టిక్ నెంబర్ ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి దాంట్లో పార్టీ నేమ్ ఏమి ఉండదు, ఆయన పేరే ఉంటుంది అంతే.
ఓకే, ఇప్పుడైతే మనం చూస్తున్నాము ఇండిపెండెంట్గా ఒక ఐదుగురు వరకు ప్రత్యేక నామినేషన్స్ వేశారు. ఈ యొక్క నామినేషన్స్ ద్వారా ఈ యొక్క ఉభయ గోదావరి జిల్లా ఎలక్షన్స్, టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఎంత ఉత్కంఠంగా జరుగుతున్నాయో వారి మాటలను ఇప్పుడు మనం విన్నాము.